మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. కొంచెం ముందుకు అలా వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం. ఓకే, మనకి ఇక్కడ హోటల్ కనిపిస్తుందండి. దీని పక్కనే కుసుమహరనాథ మార్కెట్ ఉంది కదా, ఆ లోపల ఉంటుందన్నమాట. ఆ లోపల సందులో ఉంటుంది సిరి టెక్స్టైల్స్ అని. ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ మూడు కూడా జెంట్స్ వేర్ ఉంటుందండి. వీళ్ళ దగ్గర హోల్సేల్ అయితే ఉంటాయి, షూటింగ్ అండ్ షర్టింగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక 2 షాప్స్ లో వచ్చేసి మనకి లేడీస్ వేర్ ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి vijayawada 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో పొట్టిస్వామి వీధి అంటారండి. లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్న దాని మార్కెటింగ్ ఒక చిన్న సందులోకి ఉంటుందండి మా షాపు. మాకు ఇక్కడ ఇంకా సిరి టెక్స్టైల్స్ అని ఇంకా 3 షాప్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు అండి. అంటే ఎవరికైనా క్లాత్ కావాలన్నా సరే మా దగ్గర దొరుకుతుంది హోల్సేల్ గా. నెక్స్ట్ ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేయండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకోండి. దూరం నుండి వస్తున్నారు కాబట్టి మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అయిపోతూ ఉంటది. నెక్స్ట్ ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు ఒకసారి కాల్ చేయండి.
ఓకే
మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే గూగుల్ మ్యాప్స్ లో కూడా మాది లొకేషన్ ఉంటుందండి. నక్షత్ర సిల్క్స్ అని టైప్ చేయండి, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు ఫ్యాన్సీ మేడం, ఇదంతా కూడా జార్జెట్ ఫ్యాన్సీ బుటా శారీస్ అంటారు. ఇదిగోండి మేడం, ఇదంతా కూడా మనకి కొత్త వెరైటీ మా సిల్వర్ బుటా డిజైన్స్, సిల్వర్ వీవింగ్ మేడం.
ఓకే
ఇదంతా కూడా జార్జెట్ ఫినిషింగ్ మీద వస్తుంది.
ఓకే,
మీకు 2 మోడల్స్ ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క మోడల్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి,
అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
dark colours and fancy colours madam ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి వైలెట్ కలర్ వస్తుంది. అంటే మనకి ఒక greyish colour, grape colour వస్తుంది సార్, వైన్ షేడ్ ఆ షేడ్ వస్తుంది మేడం.
వైన్ షేడ్ వస్తుంది అంటారా?
ఇదిగోండి, ఇది మేడం పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు వస్తుంది ఇలాగా.
ఓకే,
అండ్ టాజిల్స్ వస్తాయి. శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో.
బాగుంది. ఇది పళ్ళు కదా, పళ్ళులో డిజైన్ డిఫరెంట్ ఉంది, శారీలో డిజైన్.
శారీలో డిజైన్ బుటా డిజైన్ వస్తుందండి ఇదంతా కూడా. అండ్ బార్డర్ కూడా సింపుల్ బార్డర్, చాలా చిన్నగా చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే.
ఓకే
ఇదండి, ఇదంతా కూడా మనకి కనిపిస్తున్నంత బుట్టా డిజైన్ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ అండి ఇది. ఇదండి మీకు బ్యాక్ సైడ్ చూడండి, జరీ వీవింగ్ కూడా చాలా క్లాస్ ఉంటది.
ఓకే ఓకే, బాగుంది.
అంటే బుటాకి బుటాకి మధ్యలో కనెక్షన్ లేకుండా ఎక్కడికక్కడ కట్ అయిపోద్ది, చాలా బాగుంటది.
కటింగ్ ఉంటుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, ఎంతండి కాస్ట్?
ఇది జనరల్ గా ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న మార్కెట్ రేట్ ప్రకారం అయితే 750 రూపాయలు ఉందండి ఈ శారీ. తక్కువలో తక్కువ 750 రూపాయలు ఉంది.
అవును,
కానీ మనం ప్రెసెంట్ సెట్ వైజ్ గా హోల్సేలర్ వాళ్ళకి మంచి ఆఫర్ రేట్ ఇస్తున్నాం.
ఎంతండి?
అదే 550 రూపీస్ కి.
550 రూపీస్ ఓన్లీ.
అవునండి, 550 రూపాయలకి ఇస్తున్నాము. ఇదే మేడం, ఇందాక మీకు ఇప్పుడు చూపించింది వచ్చేసి పెద్ద బుట్ట, ఇది దాంట్లోనే ఇది చిన్న బుట్ట డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే,
మనకి ఈ చిన్న బుట్ట డిజైన్ తగ్గట్టుగానే కింద బార్డర్ కూడా డిజైన్ వస్తుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా ఇట్లా కలర్స్.
మొత్తం సెట్కి వచ్చేసి 6 కలర్స్ వస్తాయండి వీటిల్లో.
ఓకే.
ఇదండి మనకి చిన్న బుట్టలో 6 కలర్స్ వస్తాయి అండ్ పెద్ద బుట్టలో కూడా 6 కలర్స్ వస్తాయి వీటిల్లో. ఇదండి.
ఓకే, 550 రూపీసే.
అవునండి, 550 రూపాయలే పడుతుంది. వీటిల్లో ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్ లో మెన్షన్ చేయండి. అంటే ఇది ఐటమ్ స్క్రీన్ షాట్ తీసేసి మీకు వాట్సాప్ లో పెట్టండి. ఎన్ని పీసెస్ కావాలో కూడా కింద మెన్షన్ చేయండి. రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే ఎన్ని పీస్ కావాలన్నా చెప్పట్లేదండి. లాస్ట్ బిల్ దగ్గరికి వచ్చే టైంలో వాళ్ళు ఎన్ని పీసెస్ కావాలనే పాటికి అప్పుడు స్టాక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును
దానివల్ల ముందే చెప్పేశారు అనుకోండి, మాకు ఒక ఎస్టిమేషన్ క్యాలిక్యులేషన్ వచ్చేసిద్ది.
అవును.
అంటే ఇంకెన్ని పీసెస్ కావాలి, ఇన్ని బేల్స్ కావాలని మాకు ఐడియా వస్తుంది. దానివల్ల మేము ఇంకా స్టాక్ రీస్టాక్ చేయడానికి వీలు ఉంటుంది.
ఓకే.
అందువల్ల ఎన్ని పీసెస్ కావాలని మెన్షన్ చేయండి. మీకు వద్దనుకుంటే లాస్ట్కి వచ్చేపాటికి కొన్ని తగ్గిస్తాం, హోల్సేల్ వాళ్ళకి బడ్జెట్ ఎక్కువైపోయినా. ఇదండి వీటిలో ఇది ఇంకొక కలర్.
ఓకే,
ఇది డార్క్ గ్రీనిష్ బ్లూ షేడ్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది.
బాగుందండి, ఇది చాలా బాగుంది, బాగుంది.
చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదండి చూసారు, ఇదంతా పళ్ళుకి వచ్చేసి పెద్ద డిజైన్ వస్తుంది, డైమండ్ డిజైన్ టైప్ వస్తుంది.
డైమండ్ షేప్ వస్తుంది.
ఇది వచ్చేసి సింపుల్ గా చిన్న బుట్ట డిజైన్ వస్తుంది శారీ మొత్తానికి.
ఓకే ఓకే
ఏ శారీ తీసుకున్నా 550 రూపీసే.
ఓకే. కొరియర్ కూడా ఉంది కదా?
కొరియర్ కూడా ఉందండి. సింగిల్ పీస్ అనేది కొంచెం కొరియర్ లేదండి. మినిమం 2-3 శారీస్ అయితే కొరియర్ చేస్తాం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడు అంతా కూడా fancy foil print saris madam. ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ వచ్చేసి మనం ఒక 4 to 5 colours designs తెప్పించేసాము.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మోడల్స్. వీటిలో మనకు వచ్చేసి కలంకారీ మోడల్ వస్తుంది, ఇక్కత్ మోడల్ వస్తుంది, అండ్ ఫ్లోరల్ వస్తుంది, చిన్న బుట్ట ఫ్లోరల్ వస్తుంది.
బాగున్నాయి.
నెక్స్ట్ కౌ డిజైన్ వచ్చి చాలా తక్కువ పీసెస్, లిమిటెడ్ పీసెస్ ఇవి మాత్రం. మీకు ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి,
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి వీటిలోనే.
ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీలోనే ఫాయిల్ ప్రింట్స్ మేడం. ఇవన్నీ కూడా
ఇది చాలా బాగుందండి శారీ.
క్లాత్ కూడా చాలా నంబర్ 1 ఉంటుంది మేడం. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు ఇది బా మంచి రిచ్ లుక్ ఉంది.
ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ లోని ఇక్కత్ డిజైన్ వస్తుంది మేడం. ఇదిగోండి,
బాగుంది. బిగ్ బార్డర్ వస్తుంది కదా, చాలా బాగుందండి.
అవును మేడం. ఇదిగోండి, శారీ మొత్తం కూడా మనకి ఇక్కత్ డిజైన్ స్టైల్ వస్తుందండి. కిందంతా కూడా బార్డర్ కూడా మనకి చూసారా, పికాక్ డిజైన్ వస్తుంది ఇదంతా.
అవును,
ఇదండి
చాలా బాగుందండి.
పికాక్ బార్డర్ కి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. ఇదండి, అందులోని బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్.
ఇంకా బాగుంది. అవును, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఫాయిల్ ప్రింట్ తోని బుట్టా డిజైన్ ఒకటి వస్తుంది. ఇదండి ఇక్కత్ మోడల్ చూసారు ఎంత బాగుందో.
ఓకే. కలర్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఎంతండి కాస్ట్ ఇవి?
ఇది జనరల్ గా అయితే కనుక 500 పైన ఉంది మేడం మార్కెట్ లో.
ఓకే.
అంటే single piece single variety designs అయితే కనుక ప్రజెంట్ మనం ఇస్తున్న ఆఫర్ రేట్ మాత్రం 1000కి 3 శారీస్.
1000కి 3?
అవునండి, 1000కి 3 శారీస్ ఇస్తున్నాము.
ఓకే, చాలా బాగుంది.
ఇదండి, క్వాలిటీ మాత్రం తిరుగుండదండి. ఇదిగోండి చూడండి ఒకసారి ఈ మోడల్ చూసారా, ఇది కౌ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు.
ఇది పళ్ళు. ఓకే,
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఎల్లో మీద వైట్ ప్రింట్ అయ్యే పాటికి మీకు పెద్ద కనిపించట్లేదు, కానీ చాలా రిచ్ లుక్ ఉంది, చాలా బాగుంటుంది మేడం.
అవును.
ఇదండి బార్డర్ వచ్చేపాటికి మీకు ఇక్కడ కౌ డిజైన్ వస్తుంది.
అవును.
ఇదంతా కూడా కౌ డిజైన్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇదే ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే, 1000కి 3.
మన బ్లౌజ్ కూడా ప్రింటెడ్ అనేది వస్తుందండి వీటికి.
అయితే 3 శారీస్ తీసుకోవాలా?
అవును మేడం, 3 శారీస్ తీసుకోవాలి. అంటే వీటిల్లో ఏ శారీ తీసుకున్నా పర్లేదు. ఇదండి మీకు సింగిల్ శారీ అంటే 350 పడుతుంది.
ఓకే, 3. ఆహా, 350 పడుతుందా?
సింగిల్ శారీ అయితే 350 పడుతుంది. మీకు 3 శారీస్ అయితే కనుక 1000 రూపీస్.
ఓకే,
ఇదే ఇది వచ్చేసి మనకి పెద్దది చిలక డిజైన్ టైప్ వస్తుంది. ఇదిగోండి
పళ్ళులో పెద్ద చిలుకలు వస్తాయా? ఓకే,
ఇదే మేడం,
బాగున్నాయండి,
ఇదే ఇది పళ్ళు, పళ్ళు మొత్తం డిజైన్ ఇది.
చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ మొత్తానికి కూడా ఇదిగోండి మేడం, ఇది డిజైన్.
ఓకే, బార్డర్ లో కూడా మనకి అదే డిజైన్ కంటిన్యూ అయింది.
అవును మేడం, అదే డిజైన్ వస్తుంది. ఇదిగోండి. అండ్ శారీ కలర్ కూడా మెయిన్ హైలైట్ లావెండర్ షేడ్ వస్తుంది.
ఓకే, అవునండి.
చాలా బాగుంది మేడం కలర్ అయితే. Violet and dark violet shade వస్తుంది, లైట్ వైలెట్ డార్క్ వైలెట్. ఇదే
ఓకే, చాలా బాగుంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే,
మీకు ఈ మోడల్స్ కానీ ఏ మోడల్స్ ఇంకోండి మేడం, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ఏ మోడల్ అయినా సరే మీకు 3 శారీస్ 1000 రూపాయలు, సింగిల్ శారీ అయితే 350. ఇదండి వీడియోలోనే ఇంకా కలర్స్ ఉన్నాయండి. అంటే మీకు అది శారీ ఓపెన్ చేసినప్పుడు కలర్ అనేది వీడియోకి ఇంకా అట్రాక్షన్ గా కనిపిస్తుంది.
అవును,
ఇవన్నీ కూడా మేము ఇంకా ఓపెన్ చేయలేకపోతున్నాం, కానీ ఇవన్నీ కూడా కలర్స్ చాలా బాగుంటాయి మేడం. ఇదిగోండి
చాలా బాగుందండి. ఇది కూడా పిస్తా గ్రీన్ టైప్ లో వస్తుంది కదా, ప్యారెట్ గ్రీన్.
పిస్తా గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇదిగోండి
బాగుంది.
ఏ కలర్ కి ఆ కలర్ మేడం, వీటిలో అన్ని కూడా ఆ కలర్ సూపర్ ఈ కలర్ సూపర్ అని ఏం ఉండదు. ఇదిగోండి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓపెన్ చేస్తే ఏదైనా దాని లుక్ తెలుస్తుందండి.
అవునండి ఇదిగోండి
ఓకే,
ఇదండి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ చిలకల డిజైన్ కదా, ఇది వచ్చేసి సింపుల్ గా ఫ్లవర్ డిజైన్ టైప్ వస్తుంది మేడం. ఇది ఇదండి, ఇది కూడా సింపుల్ క్లాస్ గా వాడుకునే వాళ్ళకి ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది
బాగుంది, కలర్స్ బాగున్నాయండి.
మొత్తం కూడా ఇలా చిన్న ప్రింట్ డిజైన్ వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
ఈ డిజైన్స్ లో ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. 3 శారీస్ తీసుకుంటే 1000 రూపీస్.
3 శారీస్ తీసుకోవచ్చు, ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు వీటిల్లో.
ఓకే,
ఇదండి వీటిలో ఇంకా ఇవే కాదండి, నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇలా
ఒకవేళ బల్క్ ఆర్డర్స్ అంటే కనుక, అంటే రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉన్నా కదా, ఎన్ని పీసెస్ కావాలనేది మాకు మెన్షన్ చేసేయండి. ఈ మోడల్కి వచ్చేసి ఏంటంటే మేమే దాన్ని బట్టి మీకు ఒక 10 శారీస్ అనుకోండి, ఒక 5 మోడల్స్ 2 2 పీసెస్ చొప్పున వేస్తాము.
ఓకే, ఓకే,
లేదంటే సెట్ కి మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ చొప్పున మేమే పంపిస్తాము. ఏదైనా సరే సింగిల్ పీస్ 350 రూపీస్, 3 శారీస్ 1000 రూపాయలు. ఇదే ఇవన్నీ కూడా డిజైన్స్ వీటిల్లోనే.
ఓకే, ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ కడీ జార్జెట్ మేడం. ఇవన్నీ కూడా మనకి వచ్చేసి కడీ జార్జెట్ లోనే బుటా డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అండ్ సీక్వెన్స్ స్ట్రైప్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మొత్తం వెరైటీస్ అన్ని మీకు చూపిస్తాను మేడం వీటిల్లో.
ఓ, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా మనకు ఉన్న కలర్స్, ఇవన్నీ కలర్స్ అండ్ డిజైన్స్.
బాగున్నాయి.
ఇదండి మీకు ఫస్ట్ వచ్చేసి ఇది సింపుల్ బుటా డిజైన్ అండి.
Pink and sky blue colour వస్తుందండి.
అవునండి, ఇదిగోండి పింక్ అండ్ రాయల్ బ్లూ వస్తుంది మేడం, కలర్ Royal blue.
రాయల్ బ్లూనా?
ఇది వచ్చేసి ఇదిగోండి పళ్ళు.
ఓకే, చాలా రిచ్గా ఉంది.
పళ్ళు చూసారు అంత షైనింగ్ తో చాలా బాగుంటుంది. గోల్డ్ జరీ మేడం ఇదంతా కూడా. మొత్తం డిజైన్ అంతా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇది
బాగుంది.
చాలా సింపుల్ చిన్న చిన్న బుటా డిజైన్ మేడం ఇదంతా కూడా. కింద మనకి బార్డర్ కూడా పింక్ బార్డర్ వస్తుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం అది.
మంచి కలర్ అండి, బాగుంది.
ఇదే మేడం ఇది శారీ లుక్ మొత్తం కూడా. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే బుటా డిజైన్ వస్తుంది మేడం ఇదంతా కూడా చిన్న బుటా డిజైన్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
ఇదే మేడం బార్డర్ వస్తుంది సింపుల్ గా.
బార్డర్ వస్తుంది.
అది కూడా మనకి ఏంటంటే ఈ క్లాత్ స్పెషాలిటీ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటది. ఇదంతా కూడా మనకి ప్యూర్ జార్జెట్ ఫినిషింగ్ ఎలా ఉంటుందో ఆ ఫినిషింగ్ వస్తుంది.
అవును,
ఇదంతా కూడా కడి పట్టు ఉంటది దీన్ని.
చాలా స్మూత్ గా ఉంది.
ఇదండి మీకు బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా కూడా మీకు జరీ వీవింగ్.
వీవింగ్. ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయా?
వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం. ఇదిగోండి మేడం వీటిలో ఇవన్నీ కూడా కలర్స్. ఇది ఏంటంటే మనకి ఇవన్నీ కూడా సాలిడ్ కలర్స్ మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా ఫ్యాన్సీగా యూజ్ చేసుకొని వాష్ కేర్ అనేది అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి ఈ ఐటమ్స్ కి.
అవును.
వాష్ కేర్ ఉండాలి. ఇదే మేడం ఇప్పుడు మీకు చూపించింది ఇందాకది వచ్చేసి సన్న బుట్టా డిజైన్. ఇదైతే సీక్వెన్స్ స్ట్రైప్ డిజైన్ వస్తుంది, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్.
ఓకే.
ఇదిగోండి
బాగుందండి.
ఇది శారీ పళ్ళు. ఈ శారీ మొత్తం కూడా డిజైన్ ఇదే సీక్వెన్స్ స్ట్రైప్స్ డిజైన్ వస్తుందండి వీటిలో.
ఓకే.
ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ లో ఫుల్ డిజైన్. ఇదే మేడం
బాగుందండి. ఎంత అన్నారు కాస్ట్?
ఇదంతా కూడా పింక్ బార్డర్ వస్తుందండి. మన కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ పడుతుందండి.
1250 రూపీస్ ఓన్లీ.
అవునండి, 1250 రూపాయలు పడుతుంది. అది కూడా మంచి ఛాన్స్ రేట్ మేడం ఇది.
అవును.
జనరల్ గా అయితే కనుక 2000 రూపీస్ పైన మేడం ఈ శారీస్ అన్ని కూడా. కడి పట్టు అంటే 2000 తక్కువ ఉండదు. మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అది కూడా మన రీసేలర్స్ వాళ్ళకి ఎవరికైనా సరే.
ఓకే.
ఇదే మేడం జస్ట్ 1250 రూపాయలు పడుతుంది.
ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
ఇది మొత్తం ఫుల్ డిజైన్ అంతా ఇదే వస్తుంది. ఇదే మేడం పళ్ళు మొత్తం కూడా ఇంత రిచ్ లుక్ ఉంటుంది చూడండి.
బాగుంది.
ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్. ఇదే madam back side weaving. And next design దగ్గర వచ్చేపాటు ఇది ఈ వీవింగ్.
అవును. ఓకే.
క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ఫంక్షన్ వేర్స్ కానీ దేనికైనా చాలా అఫీషియల్ గా ఉంటుంది. కానీ వాష్ కేర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి మేడం దీనికి.
ఓకే.
ఇదండి వీటిలో డిజైన్స్ వచ్చేసి ఇవన్నీ కూడా డిజైన్స్. ఇదండి
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు మార్క్ చేసి పెట్టేసేయండి వాట్సాప్ లో. అంటే ఏ కలర్ కావాలి అన్నది మాకు మార్క్ చేసి పెట్టేశారనుకోండి, మీకు దాంట్లో ఆ పీస్ మేము చెక్ చేసి అది ఉందంటే వాటిలో పంపిస్తాము, లేదంటే వాటిలో ఉన్న కలర్స్ అన్ని కూడా మీకు ఫొటోస్ పంపిస్తాం. దాన్ని బట్టి మీకు ఇంకా వేరే మోడల్ ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదండి, ఇవన్నీ కూడా వీటిల్లోవే.
ఓకే.
ఇదండి మేడం, ఇవన్నీ మీకు ఏంటంటే వీడియోకి మేము అంతా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాం, అందుకే శాంపిల్ గా ఒక పీస్ ఓపెన్ చేస్తాము.
ఓకే.
ఓపెన్ చేసి ఇవన్నీ కూడా ఇలా కలర్స్ చూపిస్తుంటాము. ఇవే కాదు, మా దగ్గర ఇంకా చాలా కలర్స్ ఉంటాయి వీటిల్లో. ఒకవేళ ఇంకా కొంచెం ఎవరికైనా గ్రూప్ గా కావాలి అంటే 4-5 శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మెసేజ్ చేయండి, పంపిస్తాం.
సేమ్ కలర్ కావాలంటే ఉంటాయండి?
సేమ్ అనేది ఉండదండి, అయిపోతూ ఉంటాయి మేడం, ఇవన్నీ ఉండదండి అలాగా.
4, 5 కలర్స్ సేమ్ కావాలంటే ఉండదా?
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ కాబట్టి ఇవన్నీ సింగిల్ కలర్ సింగిల్ పీసే ఉంటది. అది కూడా మిక్స్డ్ డిజైన్స్ కాబట్టి మనకి ఈ రేట్ లో వస్తుంది.
ఓకే.
జస్ట్ 1250 రూపాయలకి మీకు కడి పట్టు వస్తుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా కాటన్ శారీస్, వన్ జాయింట్ ఆర్ మనకి డ్యామేజ్ శారీస్ ఏదైనా రావచ్చండి, ఏదైనా ఒకటే రావచ్చు. ఇదండి, ఈ ఎండాకాలానికి అయితే క్లాత్ చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్.
ఓకే.
మనకి డిజైన్స్ కూడా చాలా నీట్ గా క్లాస్ డిజైన్స్ వస్తాయి మేడం వీటిల్లో. ఇదండి, మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం వీటిల్లో.
ఓకే.
ఇదండి మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకి పళ్ళు ఇది వస్తుంది మేడం. ఇది ఇదండి,
పళ్ళు. ఓకే.
ఇది పళ్ళు వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ వస్తుందండి.
ఓకే.
దీనికి వచ్చేసి మనకి అయితే వన్ జాయింట్ కానీ లేదంటే డ్యామేజ్ కానీ ఏదైనా ఒకటి రావచ్చండి వీటిల్లో. ఇదండి,
ఓకే. దీనికైతే డ్యామేజ్ వచ్చినట్టుందండి.
దీనికైతే ప్రెసెంట్ వరకు వన్ జాయింట్ అయితే ఏం కనిపించలేదండి, జాయింట్ అయితే.
ఇది డ్యామేజ్ వచ్చింది.
ఇది మేడం, దీనికి డ్యామేజ్ వచ్చింది ఇక్కడ.
సరే, అలా వన్ జాయింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చా?
ఇది రెండింటిలో ఏదో ఒకటి రావచ్చండి. డ్యామేజ్ అయితే కనుక డ్యామేజ్, లేదా వన్ జాయింట్ అయితే వన్ జాయింట్, అంటే రెండింటిలో ఏదో ఒకటే వస్తుంది.
ఓకే.
శారీ అయితే మాత్రం చాలా బాగుంది మేడం, క్వాలిటీ చాలా సూపర్ క్వాలిటీ ఉంది.
ఓకే.
ఇదండి, అది కూడా చివరిన డ్యామేజ్ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. అంటే టైలర్ కానీ ఫాల్ కానీ వేసేస్తారు టైలర్స్ వాళ్ళు.
అవును, ఫాల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి.
ఇదండి, క్లాత్ అయితే కనుక చాలా సూపర్ ఉండిద్ది మేడం.
బాగుందండి శారీ అయితే. ఎంత అండి కాస్ట్?
ఇది జనరల్ గా అయితే కనుక ఫ్రెష్ వెరైటీ వస్తుంది మేడం వీటిల్లో. ఎక్కువ ఫ్రెష్ క్వాలిటీ అయితే కనుక 400 పైన, 400 450 ఆ పైన ఉంటుందండి. లేదా ఒక ఓన్లీ శారీ వచ్చిందంటే కనుక 350 రూపాయలు ఛార్జ్ అవుతుందండి, ఉంటుంది మేడం ఈ ఐటమ్. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం 170 రూపీస్ అండి. ఇది 170 రూపాయలకి మనకి వన్ జాయింట్ కానీ డ్యామేజ్ శారీ కానీ ఏదైనా రావచ్చు.
ఓకే. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 170 రూపీస్. ఓకే.
ఇదే మేడం, ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. ఇదే శారీ మొత్తం కూడా మీకు ఇదే డిజైన్ వస్తుంది.
బాగుందండి. ఓకే.
అందులోని ఇదేంటంటే మనకి మధ్యలో ఒక డిజైన్ వస్తుంది, పైన కింద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
అవును, డిఫరెంట్గా వచ్చింది.
అది చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగో మేడం, డ్యామేజ్ దీనికి కూడా ఇక్కడనే వచ్చింది, అసలు తెలియదండి అసలు.
అవునా?
అది హాల్లోకి వెళ్ళిపోయినా లేదా రఫ్ తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, అసలు కనిపిని కూడా కనిపించదు అదైతే.
అవును, ఫాల్లోకి వెళ్ళిపోతాను. అవును.
ఇదే మేడం,
ఓకే, చాలా బాగుంది.
ఒకవేళ మీకు అది కిందకు వచ్చే లెక్క అయితే కిందకి వెళ్ళిపోద్ది, నేను పైకి వచ్చే లెక్క పైకి వెళ్ళిపోద్ది. అసలు శారీ మధ్యలో ఇబ్బంది అయితే ఏమి కనిపించలే మీకు. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇదేంటంటే మనం షాప్ దగ్గరికి వచ్చినా సరే లేదా కొరియర్ చేయాల్సి వచ్చినా సరే ఇదైతే మనం చెకింగ్ చేయాల్సింది ఏమి ఉండదండి.
అవును. జాయింట్ కూడా లేదు. ఓకే, నచ్చింది తీసేసుకోవడమే.
చెకింగ్ చేసి అయితే ఇవ్వలేం ఈ ఐటమ్ ని. నచ్చిన పీస్ నచ్చినట్టు తీసేసుకోవడమే అంతే. ఎందుకంటే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అలాంటిది. అసలు 170 రూపీస్ కి ఈ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ కాటన్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
170 రూపీస్ అంటే చాలా రీజనబుల్.
ఇదే మేడం, మీకు ఇవన్నీ కూడా పీసెసే. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి, మెన్షన్ చేయండి.
ఓకే.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ పంపిస్తాము. ఇదే మేడం, మీకు ఇప్పుడు దాకా ఓపెన్ చేసిన ప్రతి చీర కూడా అయితే వన్ జాయింట్ అతుకైతే లేదండి. ఎక్కడో చిన్న చిన్న డ్యామేజ్ ఏదో వచ్చింది అంతేగాని వన్ జాయింట్ అయితే లేదు.
అవును.
వన్ జాయింట్ కూడా అతుకు కూడా వస్తుందని తీసుకోండి. ఒకవేళ అది వచ్చింది అనుకోండి అది, లేదా ఇది వచ్చింది అనుకోండి ఇది, రెండింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే ఉంటది.
ఓకే.
ఇదే శారీ చూసారు కదా ఎంత బాగుందో.
ఓకే,
మీకు ఏ శారీ అయినా 170 రూపాయలు పడుతుంది.
బాగుందండి. ఓకే,
ఇదే మేడం, ఇది అతుకు, ఇది జాయింట్ వచ్చింది ఈ శారీకి.
ఇది జాయింట్ వచ్చింది. ఓకే, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఇది చూసారు మేడం, జిగ్జాగ్ డిజైన్ వచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవును.
ఇదే మేడం, ఇది కట్టు చెంగు పాటు ఇటువైపు వచ్చిందండి. ఇది
ఓకే, కట్ కుచ్చిళ్ళలోకి వెళ్తుంది అది.
కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. అది కూడా ఏం అవసరం లేదు, జస్ట్ ఇలాగా సన్నగా కట్ చేసేసి వెంటనే జాయిన్ చేసేసారు అనుకోండి సేమ్ కలర్ తోనే, అసలు కనిపించని కూడా కనిపించదు ఐటమ్.
అవును,
ఆ అతుకు వచ్చిందని కూడా ఏమీ తెలియదు.
తెలియదు. అవును, పళ్ళు ఇది.
ఈ సమ్మర్ కి అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ కాటన్. ఇదంతా కూడా పళ్ళు, శారీ డిజైన్ మొత్తం కూడా ఇది చూసారు కదా.
ఓకే,
మనకి డ్యామేజ్ వచ్చినాయి, అతుకు కూడా వచ్చినాయి వీటిలోనే.
అవును.
అతుకు వచ్చిందంటే డ్యామేజ్ లేదు, లేదా డ్యామేజ్ వచ్చిందంటే కనుక అతుకు లేదు.
అతుకుండదు.
మీకు ఏదైనా 170 రూపీస్ పడుతుంది.
170 అండి.
ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు ఎన్ని శారీస్ కావాలో మెన్షన్ చేసేయండి. రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక ఒక 20 పీసెస్, 10 పీసెస్ ఇవన్నీ మీకు మెన్షన్ చేస్తే మీకు అన్ని పీసెస్ మీకు కొరియర్ చేసేస్తాము. కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుద్ది. పేమెంట్ అనేది ముందే పే చేయాలండి.
ఓకే ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా బెడ్షీట్స్ మేడం. ఇవి మనకి సైజ్ వచ్చేసి 7x8 size వస్తుంది. పెద్ద size with 2 pillow covers వస్తుంది. ప్యూర్ కాటన్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మనకి డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయండి. దేనికి అదే. ఇదే మేడం, ఇది వచ్చేసి ఇదిగోండి డార్క్ కలర్ లో ఫుల్ డిజైన్ వస్తుంది మేడం ఇది.
ఓకే, చాలా బాగుందండి డిజైన్.
ఇదే మేడం, సైజు కూడా చాలా పెద్దది వస్తుంది అండి. 7x8 size వస్తుంది ఇది. ఇదే మేడం,
బాగుంది.
పెద్ద సైజు, క్వాలిటీ చాలా బాగుంది, ప్యూర్ కాటన్ మేడం ఇది. ఇదే మేడం, దీనికి వచ్చేసి 2 పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.
అది కూడా పెద్ద సైజు పిల్లో కవర్స్ వస్తాయి. ఇదిగోండి మేడం, ఇది ఈ 2 పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.
ఇది కూడా మనకి బాగా పెద్ద సైజ్ వస్తుంది. అండ్ వీటిలో 7 x 8 size అండి ఇది.
7 8 సైజా?
అంటే డబల్ కాట్ బెడ్ షీట్స్ కి వాటికి మనకి సరిపోద్ది, డబల్ కాట్ బెడ్ వాటికి సరిపోద్దండి ఇది. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మనకి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ సింపుల్ గా చెక్స్ డిజైన్ స్టైల్ ఉన్నాయి, లేదా లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, డీసెంట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడంతా సమ్మర్ కాబట్టి పిల్లలు వాళ్ళందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి ఎక్కువ డార్క్ కలర్స్ అడుగుతారండి ఇప్పుడు అందరూ కూడా.
అవును
అందువల్ల డార్క్ కలర్స్ ఎక్కువ తీసుకొచ్చాము. అండ్ డిజైన్స్ కూడా చాలా క్లాసిక్ డిజైన్స్ తీసుకొచ్చాము మేడం ఇప్పుడు. ఇదే
అవును, చాలా బాగున్నాయండి. ఓకే.
లైట్ కలర్ వస్తుంది. ఇది కూడా పెద్ద సైజ్ అండి మనకి, అంటే కొంచెం ఓపెన్ చేయడానికి కుదరక ఓపెన్ చేయట్లేదు.
అవునవును.
ఇదే అండి, మీకు అన్ని కూడా సైజ్ వచ్చేసి 7 x 8 size వస్తుంది ఇది.
ఓకే.
ఇది పెద్ద సైజ్ చూసారు కదా, చాలా పెద్ద సైజ్ వస్తుంది.
ఓకే, చాలా పెద్ద సైజ్. అవును.
కలర్ కూడా లైట్ కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఇదే మేడం, దీనికి కూడా 2 పిల్లో కవర్స్. ఇదే ఇవి కూడా 2 పిల్లో కవర్స్ వస్తుంది.
ఓకే.
అది కూడా పెద్ద సైజ్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా లైట్ కాంబినేషన్ వస్తుంది, బాగుంటుంది క్వాలిటీ.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తున్నాయండి.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్. అసలు క్లాత్ అయితే మాత్రం ఒక్కసారి వాడారంటే నెక్స్ట్ వచ్చి 10 బెడ్షీట్లు తీసుకుంటారు, అంత మంచి క్వాలిటీ ఉంటుంది ఇది అయితే.
ఓకే, ఎంత అండి కాస్ట్?
ఇది మనకి 7 x 8 వచ్చేసి మనకి జనరల్ గా మార్కెట్ లో దొరికే ప్రైస్ అంతా 650 700 పైన ఉంది. కానీ మనం లాస్ట్ టైం కూడా ఇచ్చాము ఆఫర్ రేటు, ఇప్పుడు కూడా మనం ఇదే ఆఫర్ రేట్లు ఇస్తున్నాము. జస్ట్ 450 రూపీస్ అండి.
450నా?
లాస్ట్ టైం స్టాక్ చాలా మంది దొరకలేదు. ఈ ఐటమ్ బెడ్షీట్స్ అయిపోయింది.
ఓకే.
ఈసారి సమ్మర్ కి మనం మంచి క్వాలిటీ తీసుకురావాలి, ప్యూర్ కాటన్ తీసుకురావాలని చెప్పి మరీ మరీ తెప్పించాం ఈ ఐటమ్. జస్ట్ 450 రూపాయలు మాత్రమే.
ఓకే,
డిజైన్ చూసారు కదా మొత్తం కూడా ఇదిగోండి,
బాగుందండి ఇది కూడా. ఇదైతే చక్క మాపు కాగుతుంది అంటారు కదా.
మాపు కాగుద్ది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి 2 పిల్లో కవర్స్. పిల్లో కవర్స్ కూడా మనకి సేమ్ డిజైన్ తగ్గట్టు వస్తాయి. వీటిలో ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్లోరల్ అండ్ చెక్ డిజైన్ వస్తుంది. ఇదండి మీకు ఇందాక ఓపెన్ చేసిన లైట్ కలర్ లోని ఫ్లోరల్ డిజైన్ చాలా క్లాసిక్ ఉంటది. ఇదిగోండి, ఇది ఏంటంటే మనకి సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా కూడా ఫ్లవర్ ప్రింటెడ్ వస్తుంది.
బాగుంది. ఓకే.
ఇదిగోండి,
బాగుంది.
బెడ్ కి కరెక్ట్ గా మధ్యలో ఇదిగోండి ఇలా వస్తుంది.
టూ సైడ్స్ కూడా మనకి అలా బోర్డర్ టైప్ లో
టూ సైడ్స్ అటు ఇటు వచ్చేసి సింపుల్ గా ఒక బార్డర్, ప్లెయిన్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా కూడా డిజైన్ వస్తుంది, చాలా అందంగా ఉండిద్ది బెడ్ పైన వేసిన.
బాగుంది. ఓకే.
మనకి ఇవన్నీ కూడా 450 రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే నంబర్ 1 ఐటమ్, ప్యూర్ కాటన్ వస్తుంది, 7 x 8 size.
Okay.
ఇవన్నీ కూడా కలర్స్. మీకు ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసేయండి, తెలిసిందే కాబట్టి. లేదు మీకు సేమ్ డిజైన్ కావాలంటే కనుక ఒకసారి ఇది మార్క్ చేసి పెట్టేయండి, అది ఉంటే కనుక పంపిస్తాం. లేదా దాని దగ్గరలో ఉన్న కలర్ కొంచెం డిజైన్ అటు ఇటుగా ఉన్నది మీకు చూసి పంపిస్తాం, మంచి పీసెస్ పంపిస్తాం.
ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
మన దగ్గర ఇవి వచ్చేసి ఇప్పుడు హ్యాండ్లూమ్ శారీస్ మేడం ఇవన్నీ కూడా. ఇదే మేడం, ఇది వచ్చేసి అంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ అడుగుతారు కదండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి మన దగ్గర.
ఓకే.
ఇదండి, ఇదంతా కూడా శారీ మొత్తం ప్లేన్ వస్తుంది, కింద సింపుల్ గా జరీ డిజైన్ వస్తుంది మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇదండి మేడం, పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది మేడం పెద్ద ఏజ్ వాళ్ళకి.
పళ్ళు బాగుంది.
ఇదిగోండి, వీటిలోనే ఇంకా మనకి కలర్స్ అండ్ మోడల్స్ డిజైన్స్ చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇదండి మేడం,
ఓకే.
ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. కింద బార్డర్ కూడా చూసారు కదా, చాలా నీట్ గా గ్రాండ్ గా ఉంటుందండి. అంటే కొంచెం ఇప్పుడు ప్యూర్ కాటన్ ఎక్కువ మంది పెద్ద ఏజ్ వాళ్ళు కూడా అడుగుతున్నారు మన దగ్గర నేత శారీస్ తెప్పియండి మీ దగ్గర ఐటమ్ ను బట్టి అంటున్నారు. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ వెరైటీస్ చాలా నంబర్ ఆఫ్ ఉంటాయండి పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా మన దగ్గర.
ఓకే.
ఇవన్నీ కూడా 1200 రూపీస్ స్టార్ట్ అది. బయట అయితే కనుక 1200, 13, 1400 అలా అమ్ముతున్న ఐటమ్ కూడా మన దగ్గర 650 నుండి 800, 900 లోపు. ఇవన్నీ అంటే ఆ రేట్ అని కాదు, ఆ రేంజెస్ వరకు దొరుకుతాయి మన దగ్గర.
ఓకే.
650 నుండి స్టార్ట్ అయ్యి ఒక 800, 900 వరకు ఉంటాయి. మీకు ఏంటంటే షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలో అంటే పెద్ద ఏజ్ వాళ్ళకి ఎలా కావాలి ఏజ్ ని బట్టి మనం ఈ ఐటమ్ లో కూడా సెట్ చేయగలం మేడం.
ఓకే.
ఇదండి. ఇవన్నీ కూడా మన దగ్గర కలెక్షన్ ఉంది పెద్ద ఏజ్ వాళ్ళకి. ఈ సమ్మర్ కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువ మంది కొనుక్కుంటుంటారు పెద్ద ఏజ్ వాళ్ళు.
అవును, మ్యారేజ్లు ఉన్నప్పుడు కూడా ఇవి బాగుంటాయి కదా మ్యారేజ్ సీజన్ అప్పుడు.
ఇదండి. అవునండి, కొంచెం మనం ఎవరికైనా పెద్ద ఏజ్ మెయిన్ మనం పెట్టుబడులు పెట్టాల్సిన పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మనం ఇచ్చేది కూడా గ్రాండ్ గా ఉంటుంది మేడం.
పెట్టాలన్నా అవును
ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగుంటుందో.
అవును. ఓకే, ఎంత నుంచి స్టార్టింగ్ అండి ఈ ప్రైస్?
ఇది మన దగ్గర మనం ఇచ్చే రేట్ వచ్చేసి 650 నుండి 800, 900 వరకు ఉన్నాయి.
600?
అంటే ఇవన్నీ కూడా రేంజెస్ ఉన్నాయి మేడం వీటిల్లో. మీకు జస్ట్ ఏంటంటే మోడల్ కోసం మేము ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నాం ఒక్కొక్క మోడల్లో.
ఓకే. ఓకే.
మన దగ్గర ఏంటంటే మీకు సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, దాన్ని బట్టి మేము రేట్ అనేది చెప్తాము. వీటిల్లో మీకు పోచంపల్లి డిజైన్స్ ఉంటాయి, ఎక్కత్ డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి Pochampally design type border. And border లో కూడా మీకు చూసారు కదా, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది జరీ ప్రింట్ మీద, జరీ మీద ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అది.
అవును, ప్రింట్ వస్తుంది.
ఇదండి, ఇది వచ్చేసి చెక్, జరీ చెక్ వస్తుంది. కింద బార్డర్ లో కూడా ఇది కొత్త వెరైటీ.
ఓకే.
ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, నేత శారీస్ చూసుకొని సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మనం రేట్స్ అనేది చెప్పొచ్చు. మన దగ్గర వచ్చి 650 నుండి 900 లోపు.
ఓకే.
ఇవన్నీ కూడా 1200, 13, 1400 అమ్ముతున్న ఐటమ్.
ఓకే. ఇంకా ఏమేమి ఉంటాయండి?
ఇంకా మన దగ్గర కాటన్ శారీస్ ఉంటాయి. లేదా ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కాబట్టి పెట్టుబడి వాటికి ఎవరికైనా కావాలంటే పెట్టుబడి మనకు తక్కువలో 200 రూపీస్ నుండి సిల్క్ శారీస్ ఉంటాయి.
ఓకే.
లేదు కాటన్ శారీస్ కావాలంటే 250 రూపీస్ నుండి ఉంటాయి ఓన్లీ శారీ. లేదు డ్యామేజ్ శారీస్ అంటే మన గురించి తెలిసిందే, మన నక్షత్ర సిల్క్స్ లో డ్యామేజ్ శారీస్ ఫుల్ ఐటమ్ ఉంటది. కాటన్ శారీస్ అయితే మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయి మీకు.
ఓకే.
ఇంకా వేరే వెరైటీస్ ఫ్యాన్సీస్ అంటే కొంచెం పట్టు స్టైల్లో కావాలంటే పట్టు స్టైల్ అంటే కాస్ట్లీ పట్టు కాదండి, యావరేజ్ బిలో 2000 వరకు, బిలో 1800 రూపీస్ వరకు అయితే మన దగ్గర పట్టు శారీస్ అన్నది దొరుకుతాయి.
ఓకే.
మీకు ఏ మోడల్స్ కావాలో అది మోడల్స్ మాకు షాప్ దగ్గర విజిట్ చేశారంటే మేము చూపిస్తాం మీకు ఏ మోడల్స్ కావాలంటే.
ఓకే.